హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే ఎగ్ పులుసు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది ఆమ్లెట్తో పులుసు. ఫస్ట్ అయితే నేను ఐదు ఐదు కోడిగుడ్లు తీసుకున్నానండి. కోడిగుడ్లు తీసుకొని అన్నీ అయితే ఒక బౌల్లోకి అయితే ఇలా బ్రేక్ చేసి పెట్టుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేనైతే ఐదు గుడ్లు అయితే బ్రేక్ చేసి ఒక బౌల్ అయితే వేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఆమ్లెట్స్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను ఇందులోనే. అలాగే కారం కూడా యాడ్ చేశానండి, తగినంత కారం. అలాగే ఒక్క స్పూన్ వచ్చేసి మిరియాల పొడి వేసాను. మనం కారం చూసి వేసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలండి వేసేసి బాగా బీట్ చేసుకోవాలండి. మనం ఆమ్లెట్కి ఎలాగైతే చేసుకుంటామో అలాగ బీట్ చేసుకోవాలి వీటిని. ఎగ్స్ని బాగా బాగా కలపాలండి. మనం ఉప్పు కారం అన్నీ కరగాలి కదా, బాగా కలిపినామంటే కన్నా బాగా కలుస్తుంది. నేనైతే ఆమ్లెట్ వేసేకైతే ఒక కడాయి పెట్టానండి. కడాయి పెట్టేసి కడాయి హీట్ అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసేసి ప్యాన్ మొత్తం ఇలా అనేసాను. మనకు అప్పుడైతే ఆమ్లెట్ ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా వేసిన తర్వాత నేనైతే ఆమ్లెట్ వేసేస్తున్నాను. నేను వచ్చేసి నాకు నేను ఐదు గుడ్లు తీసుకున్నాను కదండి, వాటితో అయితే రెండు ఆమ్లెట్ లాగా వేసేసాను. చాలా థిక్నెస్గా వచ్చేస్తుంది, మందం వస్తుంది అనేసి నేను రెండుగా అయితే డివైడ్ చేసేసానండి ఆమ్లెట్. బాగా కాలాలండి. మన స్లో ఫ్లేమ్లో ఆమ్లెట్ అనేది బాగా కాల్చుకోవాలి. ఆమ్లెట్ అయితే బాగా కాల్చుకోవాలండి. మనము రెండు దిక్కులు అయితే ఇలా ఈవెన్గా మాడకుండా ఆమ్లెట్ అనేది కాల్చుకోవాలి. ఇలా తిప్పేసాను చూడండి, ఆమ్లెట్ బాగా కాలింది, పొంగింది. ఇప్పుడైతే నేను పక్కకు ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆమ్లెట్ అయితే ఇలా కాల్చుకొని అయితే నేను ప్లేట్లో పెట్టుకున్నానండి. చల్లార్చిన తర్వాత ఇదైతే ఆమ్లెట్ అయితే పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే నేను ఇంకొక ఆమ్లెట్ కూడా వేసేసానండి. మొత్తం వేసేసాను ఇందులోనే. అంతా వేసేసి బాగా మనం ఆమ్లెట్ అనేది రెండు ఆమ్లెట్లు అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా పీసెస్గా కట్ చేసుకోవాలండి ఆమ్లెట్కి. చూడండి, మనం ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజ్ కట్ చేశానండి. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి మనము. అప్పుడే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుందండి. ఇలా ఇప్పుడైతే ముక్కలుగా అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి నేను ఆమ్లెట్ ముక్కలు అయితే. ఫస్ట్ అయితే ఒక కడాయి తీ మళ్ళీ ఒక బాల బనానా తీసుకొని అందులో అయితే ఆయిల్ వేసేసాను. ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసాను. అలాగే జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసేసాను. వేసి ఫ్రై చేసిన తర్వాత నేను పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ అండి కట్ చేసిన ఉల్లిపాయలు వేసేసి ఫ్రై చేసుకోవాలండి ఇవి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసాను. వేసి బాగా కలుపుకోవాలి. మనకు ఉల్లిపాయ అనేది కలర్ చేంజ్ అవ్వాలండి.
అలాగే కొద్దిగా ఉల్లిపాయ అనేది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కొంచెం. వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫ్రై అయిన తర్వాత మనము సన్నగా కట్ చేసిన రెండు టమాటో పండ్లు అయితే సన్నగా కట్ చేసి పెట్టేసిన ముక్కలు అయితే వేసేసానండి. వేసి బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గాలి ఇవన్నీ. మగ్గిన తర్వాత మనం కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకోవాలి ఆయిల్లోనే. వేసి బాగా కలుపుకోవాలి. అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ అండి. ఎందుకంటే సాల్ట్ చూసి వేసుకోవాలండి మనము, ఎందుకంటే ఆల్రెడీ ఆమ్లెట్లో వేసాం కదా, అందుకు కరెక్ట్గా అయితే సాల్ట్ వేసేసుకోవాలి చూసి. అలాగే కారం కూడా వేసేసానండి. మనము ఓన్లీ ఇది పులుసుకండి కారం వేసింది. ఇందాక ఆమ్లెట్లు కూడా పచ్చిమిర్చి వేసాను, కారం వేసాను, మిరియాల పొడి వేసాను కదా, దాన్ని చూసి వేసుకోవాలండి. అలాగే కొద్దిగా చింతపండు అయితే నానబెట్టి నేను కొద్దిగా చింతపండు పులుసు పిండానండి. చింతపండు పులుసు వేసి ఆమ్ చాలా టేస్ట్ ఉంటుందండి. ఆమ్లెట్ అనేది బాగా పీల్చుకుంటుంది. మనకైతే చేపల కర్రీ లాగా ఉంటుందండి ఇదైతే. ఎవరైనా ఫిష్ తినని వాళ్ళైతే ఈ కర్రీ చేసుకొని ఈజీగా తినేయచ్చండి, చాలా బాగుంటుంది. అదే ఈ లోపు అయితే నేను వాటర్ వేసి తగినంత పులుసుని అయితే మరగనిస్తున్నాను. మరిగేలోపు జీలకర్ర, ధనియాలు, కొద్దిగా మెంతులండి వేయించి పెట్టుకున్నాను. వాటిని ఇలా పొడి అయితే చేసేసుకున్నాను. అప్పుడప్పుడు వేసి దంచి వేయడం వల్ల మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి పులుసు అనేది బాగా మరుగుతుంది కదా. ఈ లోపు అయితే నేను ధనియాల పొడి వేసేసాను. అలాగే ఇందాక ఆమ్లెట్ మనం పీసెస్ చేసుకున్నాం కదా, చూడండి ఇలాగున్నాయి. మనం అందులో పులుసులు వేసి ఉడికించామంటే కొంచెం ఉబ్బుతాయండి. ఇప్పుడైతే నేను ఈ పీసెస్ అన్నీ వేసి అందులో పులుసులు అయితే వేసేసాను. వేసి మూత పెట్టి ఒక్క టూ మినిట్స్ ఉడకనివ్వాలండి. అప్పటికి మనకు ఆమ్లెట్ అనేది సాఫ్ట్గా అయిపోతుంది రసం పీల్చుకొని. అలాగే ఒక్క హాఫ్ స్పూన్ దాకా అయితే గరం మసాలా వేసాను. అంతేనండి, ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కర్రీ. ఇది బాగా ఉడకాలండి. ఫైనల్ అయితే కొద్దిగా కొత్తిమీర వేసి ఉడికించానండి. అంతేనండి, ఆమ్లెట్ పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్ ఉంది. ఇది వచ్చేసి రోటీ, చపాతీ, రైస్ దేనికైనా తినేయచ్చండి, సూపర్గా ఉంటుంది అసలు. ఇది తిన్నాకైతే చేపల కర్రీ వద్దంటారు, అంత టేస్ట్గా ఉంటుంది. చాలా బాగుంది, మాకైతే బాగా నచ్చిందండి. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.